యోగసన్యస్తకర్మాణం జ్ఞానసంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ.
ఓ అర్జున, యోగాగ్నిలో కర్మలను త్యజించి జ్ఞానంతో తమ అన్ని సందేహాలు నివృత్తి చేయబడి ఆత్మజ్ఞానమందే స్థితులైన వారిని కర్మలు బంధించవు. కర్మ అంటే విహిత ఆచరణములు మరియు సామాజిక విధులు నిర్వర్తించడంలో ఉన్న అన్ని క్రియాకలాపములు. సన్యాసం అంటే త్యజించడం, విడిచిపెట్టుట. యోగ్ అంటే భగవంతునితో ఐక్యత. ఇక్కడ శ్రీకృష్ణుడు యోగ సన్యస్త కర్మాణం అన్న పదం వాడాడు. అంటే పూజాది అన్ని కర్మకాండలు త్యజించి తమ శరీరం, మనస్సు, ఆత్మలను భగవంతునికి అంకితం చేసేవారు అని. అలాంటి వారు తమ అన్ని క్రియలను భగవత్ సేవగా చేస్తారు. భక్తియుక్తముగా వారు చేసే పనులు వారిని కర్మబంధములలో పెనవేయవు అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. తన స్వార్థ ప్రయోజనం కోసం చేసే కర్మలే వ్యక్తిని కర్మబంధములలో కట్టివేస్తాయి. ఎప్పుడైతే పనులను కేవలం భగవత్ప్రీతి కోసం మాత్రమే చేసినప్పుడు వాటికి కర్మ ప్రతిక్రియలు ఉండవు. అంటే సంఖ్యలను సున్నాతో గుణించినట్టే. 10ని సున్నాతో గుణిస్తే ఫలితం 0, 1000ని సున్నాతో గుణిస్తే ఫలితం సున్నాయే, లక్షను సున్నాతో గుణిస్తే ఫలితం ఇంకా సున్నాగానే ఉంటుంది. అదేవిధంగా జ్ఞానోదయమైన జీవాత్మలు ఈ లోకంలో చేసే పనులు వారిని కర్మబంధములలో పడవేయవు. ఎందుకంటే వాటిని యోగాగ్నిలో భగవతార్పితం చేస్తారు. అంటే భగవత్ ప్రీతి కోసమే చేస్తారు. ఈ విధంగా అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్నా మహాత్ములు కర్మబంధముల్లో చిక్కుకోరు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.